యుద్ధంలో విజయం ఎలా సాధించాలి అనేది నిన్నటి మాట. యుద్ధంలో నష్టం ఎంత జరగచ్చు, మనకు జరిగే నష్టాలను ఎలా తగ్గించుకోవాలో వ్యూహాలు రచించటం ఇవాల్టి మాట. ఎందుకంటే భారత్ China మధ్య యుద్ధం అనివార్యమైతే ఇరు దేశాలకు జరిగే నష్టం ఊహకు కూడా అందదని నిపుణులు చెబుతున్న మాట. దానికి కారణం రెండు దేశాల దగ్గర ఎంతో భయంకర నష్టం కలిగించే వినాశకరమైన ఆయుధాలతో పాటు ఎంతో శక్తివంతమైన అణుబాంబులు కలిగి ఉండటం ఆందోళన కలిగించే అంశం. యుద్ధం తథ్యమైతే రెండు దేశాల భవిష్యత్తు సమాధి అవడం ఖాయమని చాలా మంది అంచనా వేస్తున్నారు. అసలు రెండు దేశాల దగ్గర ఎంతమేర సైనిక బలగం, ఆయుధ సంపత్తి ఉన్నాయి అనే విషయమై పలు అంతర్జాతీయ సంస్థలు ఆసక్తికరమైన విషయాలను ప్రచురించాయి. భారతదేశం దగ్గర ప్రస్తుతం సైన్యంలో విధులు నిర్వర్తిస్తున్న వారు, రిజర్వ్ బెటాలియన్ కలిపి దాదాపు ముప్పై ఐదు లక్షల మంది సైనికులున్నారట. అదే China దగ్గర నలభై ఆరు లక్షలకు పైగా సైనికులు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. మన దగ్గర వివిధ రకాల దాడులు చేయగల యుద్ధ విమానాలు, యుద్ధ సమయంలో రవాణా కోసం వాడే విమానాలు, దాడి చేయగల సామర్థ్యం ఉన్న హెలికాప్టర్లు అన్ని కలిపి దాదాపు రెండు వేల రెండు వందలు ఉండగా, China దగ్గర వాయుసేనకు సంబంధించి మూడు వేలకు పైగా దాడి చేయగల విమానాలు, హెలికాప్టర్లు ఉన్నాయని గణాంకాలు చెబుతున్నాయి. యుద్ధ ట్యాంకులతో పాటు బలమైన దేహాన్ని కలిగి వివిధ రకాల ఆయుధాలను ఒకేసారి వాడగలిగే వాహనాలు భారతదేశం దగ్గర పదకొండు వేలకు పైగా ఉండగా China దగ్గర కూడా అదే సంఖ్యలో ఉన్నాయట. బార్డర్ దగ్గర కాపు కాసే శక్తివంతమైన వాహన శ్రేణితో పాటు యుద్ధ ట్యాంకులను నాశనం చేసి శత్రువుల వద్దకు వెళ్లి వినాశనం సృష్టించగలిగే శక్తివంతమైన వాహనాలు భారతదేశం దగ్గర ఏడు వేల ఏడు వందలు ఉండగా China దగ్గర ఎనిమిది వేలు ఉన్నాయి. రాకెట్ లాంచర్లు మన దగ్గర మూడు వందలు ఉండగా China దగ్గర పద్దెనిమిది వందలు ఉన్నాయట. ఇక సముద్ర మార్గంలో యుద్ధం చేయటానికి రవాణా కోసం దాడి చేయగల సామర్థ్యం ఉన్న నౌకలు, గస్తీ నిర్వహించే నౌకలు ఇలా అన్నీ కలిపి భారతదేశం దగ్గర రెండు వందల వరకు ఉండగా China దగ్గర మూడు వందలకు పైగా ఉన్నాయి. ఇక సముద్ర గర్భంలో ప్రయాణించే జలాంతర్గాములు మన దగ్గర రెండు ఉండగా China దగ్గర ఏడు ఉన్నాయట. మన దగ్గర వందకు పైగా అణుబాంబులు ఉండగా China దగ్గర రెండు వందల అరవై అణుబాంబులు ఉన్నాయట. భారతదేశం అణుబాంబుల విషయంలో ఒక నియమానికి కట్టుబడి ఉంది. అదేంటంటే మా అంతకు మేముగా మొదట ఏ దేశంపై అణుబాంబుని ప్రయోగించము, మాపై ఎవరైనా ప్రయోగిస్తే మాత్రం ఊరుకోము అనేది ఈ నియమం. క్రూయిజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులు కలిపి భారతదేశం దగ్గర ఐదు వేల ఐదు వందల వరకు ఉండగా China దగ్గర పదహారు వేల వరకు ఉన్నాయట. ఎందుకు మనకు China కు మధ్య ఆయుధ సంపత్తిలో ఇంత తేడా ఉంది అనుకుంటున్నారా? ఇంతకు ముందు అన్ని సంవత్సరాలు పాలించిన ప్రభుత్వాల అలసత్వం కారణంగా వాళ్ళు వ్యవహరించిన తీరు ఒక కారణమైతే, మనం రక్షణ కోసం వెచ్చించే డబ్బు కూడా ప్రధాన కారణంగా చెప్పవచ్చు. మనం రక్షణ శాఖకు ఏటా యాభై ఒక్క బిలియన్ యుఎస్ డాలర్లు ఖర్చు చేస్తుండగా China నూట యాభై ఒక్క యుఎస్ బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తోంది. అంటే మనకంటే కూడా మూడు రెట్లు ఎక్కువగా ఖర్చు చేస్తోంది. ఇప్పుడిప్పుడే మోడీ గారు అధికారంలోకి వచ్చిన తరువాత రక్షణ రంగంలో పెట్టుబడులు భారీగా పెరిగాయి. ఇదంతా ఒక ఎత్తైతే మన దగ్గర దాదాపు అన్ని విభాగాల్లో మనం China కంటే తక్కువ సామర్థ్యం కలిగి ఉన్నా మనం ఎందుకు భయపడటం లేదు అనే అనుమానం కలుగక మానదు. అందుకు మూడు కారణాలున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. China దాదాపు అన్ని దేశాలతో శత్రుత్వం పెంచుకుంటోంది. China తన చుట్టుప్రక్కల దేశాలన్నింటినీ భయపెట్టి డబ్బు చూపించి పెట్టుబడులు పెట్టి తన అధీనంలోకి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తోంది. దీంతో దాదాపు China చుట్టూ ఉన్న పద్దెనిమిది చిన్న దేశాలతో శత్రుత్వం పెంచుకుంది. China పై ప్రతీకార కాంక్షతో ఈ దేశాలన్నీ రగిలిపోతున్నాయి. ఇక పెద్ద దేశాలను కూడా తన సైనిక బలం, ఆర్థిక సామర్థ్యం చూసి బెదిరించాలని భావిస్తోంది. ఈ అంశాలే అగ్రరాజ్యమైన అమెరికాకు, మరో అభివృద్ధి దేశమైన జపాన్కు రుచించటం లేదు. ఇలా మరికొన్ని దేశాలకు కూడా China వ్యవహరించే తీరు నచ్చటం లేదు. సమయం కోసం వేచి చూస్తున్నాయి. అదను చూసి China ను కోలుకోలేని దెబ్బతీయాలని ఎదురు చూస్తున్నాయి. China ఎంతసేపైనా ఒంటరిగా పోరాడాల్సిందే కానీ స్నేహితులెవరూ లేరు, రారు. అదే భారతదేశం విషయంలో అలా కాదు. China తో శత్రుత్వం అమెరికా భారత్ ను మరింత దగ్గర చేస్తోంది. దీంతో పాటు మరికొన్ని దేశాలు భారత్ కు బాసటగా నిలిచేందుకు ముందుకొస్తున్నాయి. ఎప్పుడు సాయం చేసేందుకు సిద్ధంగా ఉంటామని ప్రకటిస్తున్నాయి, హామీలు ఇస్తున్నాయి. రెండవది, ఇక మన సైనికులకు మన చుట్టూ ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ సైనికులతో పాటు అటు ముష్కరులు, ఇటు అడవిలో అన్నలతో ఎప్పుడు వీరందరితో పోరాటం చేస్తూనే ఉంటారు. అంటే దానర్థం ఎప్పుడు మన సైనికులు యుద్ధం చేస్తున్నట్లే లెక్క. China సైనికులు నిజమైన యుద్ధంలో పాలు పంచుకున్న సందర్భాలు ఈ మధ్య కాలంలో చాలా తక్కువ. నిజమైన యుద్ధం ఎప్పుడు చేస్తున్న వారికి, యుద్ధం ప్రాక్టీస్ మాత్రమే చేసిన వారికి ఎంత తేడా ఉంటుందో మనకు China కు అంత తేడా ఉంటుందని వ్యూహాలు రచించడంలో సైనికులు ప్రతిభా పాటవాలు, శక్తి సామర్థ్యాల విషయంలో China కంటే మన వాళ్ళు కొద్దిగా నేర్పరులని చాలా మంది విశ్లేషకులు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. ఇక మూడవది, China దగ్గర మనకంటే ఆయుధ సంపత్తి ఎక్కువగా ఉన్న ఆయుధాలను సమర్థవంతంగా వినియోగించటంలో, శత్రువుని మట్టుబెట్టడంలో మంచి నైపుణ్యం కలిగి యుద్ధ వ్యూహాలను రచించటంలో మన వాళ్ళు ఆరితేరిపోయారని చాలా మంది నిపుణులు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. దానికి తోడు China ప్రభుత్వ అధికారిక మీడియా అయిన గ్లోబల్ టైమ్స్ ఈ మధ్యనే ఒక వార్తని ప్రచురించిందట. అదేంటంటే, China పౌరులందరూ సంఘటితం కావాలి, భారతదేశానికి గుణపాఠం చెప్పాలి, మనమంతా కలిసికట్టుగా ఉంటేనే భారతదేశంతో యుద్ధం చేయగలం, న్యూ ఢిల్లీకి గుణపాఠం చెప్పగలమని ఒక వార్తా కథనాన్ని ప్రచురించిందట. దీనిని బట్టి China పౌరుల్లో వాళ్ళ దేశ నాయకత్వంపై అంతర్గతంగా పౌరుల్లో ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతోందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. భారతదేశంలో అలాంటి పరిస్థితి లేదని, ఎన్నో కులాలు, వర్గాలు, ప్రాంతాల మధ్య గొడవలున్నా దేశం విషయంలో భారతీయుల్లో అపారమైన దేశభక్తి ఉందని, దేశం కోసం యుద్ధం చేయాల్సిన పరిస్థితే వస్తే సామాన్యుడు కూడా తన ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా భారతీయులు ఉంటారని పలు అంతర్జాతీయ సంస్థలు తమ సర్వేల ద్వారా వెల్లడైన వాస్తవాలను ప్రచురించాయి. చాలా మందికి పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధంలో China చేతిలో ఓడిపోయామని తెలుసు. కానీ పంతొమ్మిది వందల అరవై ఏడులో China మన సైనికుల దెబ్బకు తోక ముడిచిందని చాలా తక్కువ మందికి తెలుసు. పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధం తరువాత China భారతదేశంతో పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలోనే రెండుసార్లు కయ్యానికి కాలుదువ్వి కవ్వింపు చర్యలకు పాల్పడి చతికిలబడింది. సిక్కిం దగ్గరలోని నాతుల్లా ప్రాంతంలో పదకొండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల అరవై ఏడులో మన సైనికులు బార్డర్ దగ్గర కంచె వేస్తుండగా మన సైనికులకు అడ్డు చెప్పి అకస్మాత్తుగా సైనికులపై కాల్పులు ప్రారంభించారట. ఈ కాల్పులు దాదాపు మూడు రోజులు చోటు చేసుకున్నాయి. మొదట మన సైనికులు China చేసిన ఊహించని దాడిలో మృత్యువాత పడ్డా తరువాత తేరుకొని వాళ్ళ సైనికులను మట్టుబెట్టి యుద్ధ ట్యాంకులను పేల్చేశారు. ఇదంతా చూసి జీర్ణించుకోలేని China మీరు గనక కాల్పులు ఆపకపోతే వాయుసేనతో దాడులు చేయిస్తామని భారతదేశాన్ని హెచ్చరించింది. అయినా కూడా భారతదేశ సైనికులు వెనక్కి తగ్గలేదు. దీంతో ఇక భారత సైనికులతో ప్రతిఘటించే శక్తి లేక మూడు రోజుల తర్వాత కాల్పులను విరమించి China సైనికులు వెనుదిరిగి వెళ్లిపోయారు. దీని తరువాత చోలా ప్రాంతంలో అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల అరవై ఏడులోనే China సైనికులు మూడు కిలోమీటర్ల మేర భారతదేశంలోకి చొచ్చుకొచ్చారు. ఎంత చెప్పినా China సైనికులు వినకపోగా తిరిగి సైనికులపై ఎదురు కాల్పులు ప్రారంభించారు. రెండు దేశాల సైనికుల మధ్య ఒక రోజు పాటు భీకరమైన కాల్పులు జరిగాయి. భారతదేశ సైనికుల నుండి తీవ్రమైన ప్రతిఘటన ఎదురుకావడంతో China చేసేది లేక మూడు కిలోమీటర్లు వెనక్కి జరిగి తన సైనికులను ఉపసంహరించుకుంది. కాబట్టి యుద్ధ ట్యాంకులు, విమానాలు ఇలా యుద్ధ సామాగ్రి ఎంతుంది అనేది ముఖ్యం కాదు. వాటిని వాడేవాడిలో ఎంత దమ్ముంది, వాడేటప్పుడు ఎంత చాకచక్యంగా వాడగలడు, శత్రువుని యుద్ధంలో కొట్టాలంటే అపర చాణక్య వ్యూహాలు వేసి శత్రువులను ఎలా మట్టి కరిపించగలడు అనేది చాలా ముఖ్యం. మన సైనికులు, సైనిక అధికారులు ఈ విషయంలో అందవేసిన చెయ్యని చాలా మంది అంతర్జాతీయ సైనిక నిపుణులు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. కాబట్టి China భారతదేశంతో కవ్వింపు చర్యలకు పాల్పడుతుందే కానీ యుద్ధం చేయడానికి ఆసక్తి చూపదని, యుద్ధం చేస్తే తాను కూడా చాలా నష్టపోవాల్సి వస్తుందని ఈ విషయం China కు బాగా తెలుసని చాలా మంది నిపుణులు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం. ఎందుకంటే China తో భారతదేశం ప్రతి సంవత్సరం దాదాపు అరవై రెండు బిలియన్ యుఎస్ డాలర్లు విలువ గల వ్యాపార లావాదేవీలు చేస్తోంది. ఇంత వ్యాపారం ఇస్తున్న భారతదేశాన్ని తెలివి తక్కువతనంతో అత్యాశకు పోయి యుద్ధం చేసి తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కునే సాహసం China చేయదని, అలా చేస్తే భారతదేశం కంటే కూడా China కే ఎక్కువ నష్టం కలిగే అవకాశాలున్నాయని, ఎందుకంటే ఇప్పటికే కష్టాలను ఎదుర్కొంటున్న China ఆర్థిక రంగం ఒకవేళ భారతదేశంతో వాణిజ్యపరంగా వ్యాపార లావాదేవీలు దెబ్బతింటే అది China ఆర్థిక రంగంపై తీవ్ర ప్రభావం చూపిస్తాయని, China ఆర్థిక రంగం కుదేలయ్యే ప్రమాదం కూడా ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి China కయ్యానికి కాలు దువ్వుతుందే కానీ కథన రంగంలోకి దూకే సాహసమైతే చేయదని China ను చాలా రోజుల నుంచి సునిశ్చితంగా గమనిస్తున్న వారు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.